రైల్వే చక్రబంధంలో చిక్కుకొని తీవ్ర ట్రాఫిక్ సమస్యలను ఎదుర్కొంటున్న మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటకు కట్టుబడిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచిన మొదటి రోజు నుండే రైల్వే క్రాసింగ్ల వద్ద ఆర్ఓబీ మరియు ఆర్యూబీలు నిర్మించేందుకు పక్క ప్రణాళికతో ముందుకెళ్లి వాజ్పేయి నగర్ వద్ద ఆర్.యు.బి నిర్మాణానికి రైల్వే శాఖ నుండి మంజూరు చేయించారని కొనియాడారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న వాజ్పేయి నగర్ ఆర్.యు.బి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి చొరవతోనే శాంక్షన్ అయిందని, ఈ విషయంపై పలుమార్లు రైల్వే అధికారులను ఎమ్మెల్యే కలిసి వినతి పత్రం అందించారని, తద్వారానే ఈరోజు వాజ్పేయి నగర్ ఆర్.యు.బి శాంక్షన్ అవ్వడానికి కారణమని స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఈ నేరేడ్మెట్ బ్రిడ్జ్ చాలా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది. ప్రాబ్లం సమస్య అన్ని ప్రాణాలు కూడా పోయినాక ఈ సమస్య తీరదు. మీ గవర్నమెంట్ చొరవ తీసుకొని చేస్తే బాగా సంతోషం. కాబట్టి తొందరగా వేస్తే ప్రజలకు సమస్య తీరుతుంది, అంత సంతోషంగా ప్రయాణించాలి. అదే కాకుండా ఇంకా రోడ్డు కూడా డెవలప్ చేయాలని ఆలోచన.
మర్రి రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు, సెంట్రల్ గవర్నమెంట్కి ధన్యవాదాలు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న వాజ్పేయి నగర్ ఆర్యూబీని శాంక్షన్ చేసిన మర్రి రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు. గెలిచిన కొద్ది సమయంలోనే, ఏడాది సమయంలోనే పెద్ద సమస్యను తీర్చిన రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్క ఇరవై నిమిషాలకి వాజ్పేయి నగర్ గేటు సమస్యగా మారింది. ఇక్కడ లైన్ మ్యాన్లకు కానీ వాహనదారులకు కానీ ఇబ్బందిగా మారింది. రైల్వే గేట్ పెద్ద సమస్యగా ఉన్న ఈ రైల్వే గేట్ని కొద్ది కాలంలోనే శాంక్షన్ చేశారు కాబట్టి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ మా మర్రి రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు. వాహనదారులకి మరి గేట్ మ్యాన్లకు కూడా చాలా ఇబ్బందిగా మారుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఇరవై నిమిషాలు గేట్ పడడంతో వాహనదారులు విచ్చలవిడిగా వస్తున్నారు, ప్రమాదాలు కూడా కొన్ని గురవుతున్నాయి. కాబట్టి ఇక్కడ వాహనదారులకు మధ్య గేట్ మ్యాన్ మధ్య కూడా చాలా గొడవలు కూడా జరుగుతున్న సమయం కూడా మనకి ఇక్కడ ఏర్పడడం జరిగింది. అందుకోసం ప్రతి ఒక్క ఇరవై నిమిషాలకి గేట్ పడడంతో పెద్ద సమస్యగా మన ఈ ఆర్యూబీ శాంక్షన్ చేసిన రాజశేఖర రెడ్డి ధన్యవాదాలు.
ఈ under ground bridge R U B sanction కావడం మర్రి రాజశేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు శాంక్షన్ కావడం చాలా ఆనందం వ్యక్తం అవుతున్నారు ఎంతో. ఎందుకంటే ఈరోజు ఒక అంబులెన్స్ వెళ్ళాలన్నా ఏది వెళ్ళాలన్నా ఇక్కడికి నేరేడ్మెట్ ఎక్స్ప్రెస్ నుంచి అక్కడ మల్కాజ్గిరికి వెళ్ళాలన్నా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది. ఒకసారి మీరు గమనిస్తూనే ఉండండి, ఒకసారి గేటు పడితే ఒక అంబులెన్స్ అయినా సరే ఏది కానీ ఒక ten to fifteen minutes twenty minutes కూడా ఆగాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళ ప్రజలందరూ కూడా ఈవెన్ మేము అందరు కార్యకర్తలను కూడా చాలా సంతోషం వ్యక్తం అవుతున్నాము. ఈరోజు ఎలక్షన్లో మా రాజశేఖర అన్న గారు చెప్పడం జరిగింది ఏంటంటే, చేస్తా అన్నాడు, చేసి చూపించిండు, మాటలలో చేతలలో చేసి చూపించిండు, ఇలా శాంక్షన్ చేసి చూపించిండు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.
జై రాజన్న.
అతను చొరవ తీసుకొని ఇది శాంక్షన్ చేయడం జరిగింది.
ఓకే, సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఎవ్రీ ఎవ్రీ ట్వంటీ టూ మినిట్స్కి ఆరు ఈ ఈ రైల్వే పాసింగ్ గూడ్స్ ట్రైన్ కానివ్వండి, ఈ ఈ లోకల్ ట్రైన్ కానివ్వండి, ఎవ్రీ ట్వంటీ టూ మినిట్స్కి పాస్ అవడం జరుగుతుంది. సో లోకల్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ త్వరగా ఈ ప్రాజెక్ట్ శాంక్షన్ చేపియండి. ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయి ఉంటే దీని ప్రోగ్రెస్ స్టార్ట్ చేయండి. This is our appeal to the state government. ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా మల్కాజ్గిరి ఎంపీ ఉన్నప్పుడు ఆయన ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి కాకముందు కూడా ఆయన చెప్పడం ఏమని జరిగిందంటే, మల్కాజ్గిరికి నేను అండగా అండగా ఉంటాను అని చెప్పడం జరిగింది. ఇంతవరకు ఈ ఆర్ఓబి ప్రోగ్రెస్ ఇంకా మొదలు కాలేదు. దీన్ని తొందరగా దీన్ని దీన్ని టేకప్ చేసి ఇంక్లూడింగ్ ఈ ఆర్ఓబి ఇంకా ఆర్కేపురం ఆర్కేపురం ఫ్లైఓవర్ ఆర్ఓబి కూడా తొందరగా ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని నా విజ్ఞప్తి. స్టేట్ గవర్నమెంట్కి, మల్కాజ్గిరి ఎంపీ గారికి కూడా నేను విజ్ఞప్తి చెప్ చెప్తున్నాను. దయచేసి దీన్ని ఇంకా స్పీడప్ చేసి దీనికి కావాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ నిధులు కానివ్వండి, తొందరగా దీన్ని టేకప్ చేసి కంప్లీట్ చేసే రకంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
పేరు హలో, మేము వన్ ఫార్టీ డివిజన్కి సంబంధించిన.
నువ్వు చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు నా పేరు శ్రీకాంత్ యాదవ్.
నీ.
నేను ఓల్డ్ నేరేడ్మెట్లో ఉంటాను. ఈ ఆర్యూబి శాంక్షన్ రాజశేఖర్ అన్న చాలా రోజుల తన్లాడి తన్లాడి ఇప్పుడు దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది రాజశేఖర్ అన్న హయాంలో. మాకు అది చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల చాలామంది పబ్లిక్ చాలా సఫర్ అవుతారు. ఇప్పుడు డబుల్ ట్రైన్ పడడం వల్ల ఇంకా ఇప్పుడు అప్పుడు ఎయిట్ మినిట్స్ ఆగేది ఇప్పుడు సిక్స్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆగడం జరుగుతుంది. ప్రతి ఒక్క కామన్ పబ్లిక్ కూడా ఏదైనా అర్జెంట్ ఇబ్బంది ఉంటే, ఏదైనా హాస్పిటల్ వెళ్ళాలన్నా, అంబులెన్స్ వెళ్ళాలన్నా, ఏదైనా పోలీసు వాళ్ళ ఫైర్ వర్క్ ఏదన్నా కానీ ఇబ్బంది చాలా అయిపోతుంది. పబ్లిక్ కూడా ఎండకి కూడా ట్రాఫిక్ చాలా జామ్ అవుతుంది. దీనివల్ల మాకు చాలా ఒత్తిడి ఉంటే మేము రాజశేఖర్ అన్న దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన చాలా పట్టు పట్టి అటు ఇటు చేసి లాస్ట్కి వన్ ఇయర్ నుంచి తన్లాడి తన్లాడి వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఇప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రోజు నుంచి మాకు జర ఈ రోడ్డు పనులు స్టార్ట్ అయితే మాకు ఇబ్బంది కూడా కొంచెం తక్కువ అవుతుందని మేము ఈ నేరేడ్మెట్ వాసులుగా అనుకుంటున్నాము.
రెండు వేల పదకొండు నుంచి ఈ ఆర్ఓబి ప్రాజెక్ట్ పెండింగ్లో ఉన్నది. ఇంత అంటే అప్పటి నుంచి కూడా అనేక ఎమ్మెల్యేలు దీనిపైన దీనిపైన లెటర్ రాయడం జరిగింది. కానీ ఇప్పుడు మర్రి రాజశేఖర్ రెడ్డి గారు దీన్ని ఇది ఈ మ్యాటర్ని టేకప్ చేయడము really I appreciate him in terms of if he has taken it up and if he has got it completed, is going to get it completed within his term, definitely the credit uh, goes to him. But if it is not happening, that is my again once again my appeal. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది ఈ ఈ ఈ టర్మ్, ఈ కాంగ్రెస్ టర్మ్ కంప్లీట్ కాకముందుకు ఈ ఆర్ఓబి ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ కావాలి. మరీ ప్రత్యేకంగా మల్కాజ్గిరికి మెట్రో తేవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, స్థానికులను డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్క సిటీ కార్నర్కి కూడా మెట్రో అందుతుంది, మెట్రో సర్వీసెస్ అవైలబుల్గా ఉంది. కానీ మన మల్కాజ్గిరికి, నేరేడ్మెట్కి ఈసీఎల్ దగ్గర నుంచి కూడా మెట్రో సర్వీసెస్ దాన్ని టేకప్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు ఒక మెట్రో శాంక్షన్ అయింది. కానీ నేను ప్రశ్నిస్తున్న ఈ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, మీరు ట్రాఫిక్ కండిషన్స్ అనాలిసిస్ చేశారా? How come the largest population in Malkajgiri is not having metro services till now అనేది నేను ప్రశ్నిస్తున్నాను. దీన్ని మేము దీనికి అవసరం పడితే మేము హైకోర్టు పిఐఎల్ ద్వారా కూడా మేము దాన్ని దీన్ని టేకప్ చేస్తాము. మల్కాజ్గిరికి కావాల్సిన డెవలప్మెంట్ ప్రత గత రెండు డెకేడ్స్లో నుంచి కూడా ఈ మల్కాజ్గిరి డెవలప్మెంట్ అనేది జరగలేదు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారికి నేను మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మెట్రో గురించి కూడా మీరు దయచేసి కొట్లాడండి. మల్కాజ్గిరి గురించి మీరు ఈ ఆర్ఓబీలు మెట్రో మీరు తీసుకురావాలని మా ప్రజల నుంచి విజ్ఞప్తి. I'm social activist. I'm happy that if this project is being taken up at the earliest, it will relieve lakhs of residents who are commuting every day from here. Thank you.